హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. ఇప్పుడు మనము కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ గురించి తెలుసుకుందాము. Twist and turns in politics భాగంగా సో కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గం. సో కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గం మనం ఏరియాస్ చూసినట్లయితే సో కరీంనగర్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, మానకోడూరు, హుజూరాబాద్, హుస్నాబాద్. సో ఈ టూ థౌజండ్ ఎయిట్లో సో అసెంబ్లీ ఎలక్షన్స్లో ఈ ఏడిట్లో ఏడు బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మాత్రము కరీంనగర్, తర్వాత సిరిసిల్ల, తర్వాత హుజూరాబాద్ బీఆర్ఎస్, మిగతా స్థానాలను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మన కరీంనగర్ అనగానే మనకు ఇక్కడ ఉద్యమ స్ఫూర్తి కనిపిస్తుంది. ఈ కరీంనగర్ పర్టికులర్గా ఈ తెలంగాణ మూమెంట్ ఏదైతే ఉందో దానికి ఊతనిచ్చింది కరీంనగర్ ప్రజలు. కరీంనగర్కు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. హైదరాబాద్ తర్వాత మనము వరంగల్ కానీ కరీంనగర్ కానీ చెప్పుకోదగ్గ పట్టణాలు. ఈ పరిణితి చెందినటువంటి ఓటర్లు కాబట్టి వాళ్ళ ఇంటలెక్చువల్స్ చాలా ఎక్కువగా మనము ఈ కరీంనగర్ ప్రాంతంలో చూస్తాము. ఇక్కడ ప్రిడామినెంట్గా కరీంనగర్ అనగానే వెల్మ కమ్యూనిటీ ప్రీడామినెంట్గా మనం ఇక్కడ చూస్తాము. మనం చూసినటువంటి ఇంతకుముందు గెలిచినటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అందరూ కూడా మెజారిటీగా వెల్మ కమ్యూనిటీ నుంచి గెలుపొందినటువంటి వారు. సో ఇక్కడ మనము కాంగ్రెస్ పదిసార్లు ఇక్కడ గెలిస్తే బీఆర్ఎస్ నాలుగు సార్లు, బీజేపీ మూడు సార్లు, సో టీడీపీ ఒకటి, తెలంగాణ ప్రజాసమితి ఒకసారి, ఇండిపెండెంట్గా ఒకసారి గెలుపొందడం చూసాం. ఇక్కడ మనము ఓటర్స్ చూసినట్లయితే పదిహేడు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ ఓటర్స్లో లిటరసీ రేట్ చూసినట్లయితే fifty seven point eight one percent, S C వచ్చి eighteen point nine percent, Muslims six point seven, S T two point four, rural దాదాపుగా seventy eight percent rural population. So అర్ ఈ రూరల్ పాపులేషన్ కూడా చైతన్యవంతమైనటువంటి రూరల్ పాపులేషన్ మనం చెప్పుకోవచ్చు. Urban population twenty two percent ఉంది. ఈ రీసెంట్గా జరిగినటువంటి పదమూడవ తారీఖు మేలో జరిగినటువంటి ఓటర్ టర్న్అవుట్ చూసుకుంటే seventy two point five four percent వచ్చింది. సో ఈ ఇక్కడ ముఖ్యంగా కాంటెస్ట్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి పార్టీలు మనం కారు గుర్తు, తర్వాత కమలము, తర్వాత చేతి గుర్తు. సో ఇక్కడ కాంటెస్ట్ చేసేటటువంటి బీజేపీ నుంచి బండి సంజయ్ గారు, సో కారు గుర్తు నుంచి బీఆర్ఎస్ నుంచి బి వినోద్ కుమార్ గారు, తర్వాత చేయి గుర్తు హస్తం గురించి గుర్తు నుంచి రాజేందర్ రావు, సో వి రాజేందర్ రావు గారు ఇక్కడ కాంటెస్ట్ చేస్తున్నారు. సో ఇంతకుముందు మనం చెప్పినట్లు ఈ తెలంగాణ ఆవిర్భావానికి ముఖ్య పాత్ర పోషించినటువంటిది ఈ కరీంనగర్ జిల్లా. సో మనము చూసినట్లయితే కరీంనగర్లో కేసీఆర్ సో తనకు పట్టు రెండు వందల నాలుగులో, రెండు వందల ఆరులో, రెండు వందల ఎనిమిదిలో మన బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు గెలవడం జరిగింది. సో ఈ కరీంనగర్ చాలా ప్రెస్టేజియస్గా బీఆర్ఎస్ భావిస్తుంది. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా వాళ్ళు సో మళ్ళీ ఏదైతే లాస్ అయ్యారో అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళు రీగెయిన్ చేసుకోవడానికి కరీంనగర్ ఖచ్చితంగా తాము గెలుస్తామనేటువంటి ఆలోచనలో సో చంద్రశేఖరరావు గారు ఉండడం మనం గమనార్హం. ఇక్కడ మనం చూసినట్లయితే టూ థౌజండ్ నైన్లో సో పొన్నం ప్రభాకర్ గారు కాంగ్రెస్ నుంచి గెలిచారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో బి వినోద్ కుమార్ తను చాలా యాక్టివ్గా ఈ తెలంగాణ మూమెంట్లో పార్టిసిపేట్ చేయడము, రిప్రజెంట్ చేయడము, తర్వాత ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా కూడా వీరు వినోద్ కుమార్ గారు ఈ కరీంనగర్కి ఎన్నో సేవలు అందించారు. సో బండి సంజయ్ గారు సో ఈ టూ థౌజండ్ నైన్టీన్లో అనూహ్యంగా గెలవడం, బీజేపీ గెలవడం, తర్వాత అతనికి కరీంనగర్ నుంచి గెలవడం వల్ల సో తనకు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ సో కాలంలో ఈ బీజేపీ ప్రెసిడెంట్గా కూడా తను చేయడం జరిగింది. సో తర్వాత కొంత బీజేపీలోనే భేదాభిప్రాయాల వల్ల మళ్ళా అతన్ని మార్చి సో కిషన్ రెడ్డి గారిని చేర్చడం జరిగింది. తను ఉన్నటువంటి అధ్యక్ష పదవి కాలంలో సో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు ఫార్టీ సిక్స్ బీజేపీ స్థానాలు కైవసం చేసుకోవడము తన క్రెడిట్గా మనము బండి సంజయ్ క్రెడిట్గా చెప్పవచ్చు. చాలా వరకు బీఆర్ఎస్కు ఆల్టర్నేటివ్ బీజేపీ అనేటటువంటి రేంజ్లో కూడా మన ఈ బండి సంజయ్ గారు తీసుకొచ్చారు. సో దా తదనంతరంగా ఈ అధ్యక్ష పదవి మార్పు వల్ల తర్వాత ఈ కాంగ్రెస్కు అడ్వాంటేజ్ కావడం, కాంగ్రెస్ సో బి బీఆర్ఎస్కు ఆల్టర్నేట్గా కాంగ్రెస్ ప్రజలు చూడడము, తర్వాత కాంగ్రెస్ గెలవడము, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేయడము, ఇవన్నీ కూడా మనం చూసాం. సో టూ థౌజండ్ నైన్లో మనము చూసినట్లయితే సో పొన్నం ప్రభాకర్ గారు సో మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై రెండు పాయింట్ పద్నాలుగు శాతం ఓట్లతోటి గెలుచుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ తను మినిస్ట్రీగా ఉన్నారు పొన్నం ప్రభాకర్. తర్వాత బీఆర్ఎస్ నుంచి బి వినోద్ కుమారు రెండు లక్షల అరవై ఏడు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఇరవై ఏడు పాయింట్ జీరో సిక్స్ పర్సెంట్ మాత్రమే తనకు వచ్చింది. సో బీజేపీ నుంచి తర్వాత జంగారెడ్డి గారికి so twelve point three seven percent వచ్చింది. వెలిచాల రాజేశ్వర్ రావు ఇప్పుడు ప్రజెంట్గా కాంటెస్ట్ చేసినటువంటి కాంగ్రెస్ క్యాండిడేట్, అప్పుడు పిఆర్ పిఆర్పి నుంచి పోటీ చేశారు, పదిహేడు పాయింట్ డెబ్బై తొమ్మిది పర్సెంటేజ్ ఓట్లు సంపాదించుకున్నారు. సో మనం టూ థౌజండ్ ఫోర్టీన్ చూసినట్లయితే సో బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ గారు ఐదు లక్షల ఐదు వేల ఏడు వందల ఎనభై మూడు, so forty four point nine three percent. Congress నుంచి పొన్నం ప్రభాకర్కు మూడు లక్షల ఏడు వందల ఆరు ఓట్లు మాత్రం వచ్చాయి. So twenty six point seven one percent. So B J P నుంచి విద్యాసాగర్ గారు, సో తను గవర్నర్గా మనము చూసాము, మహారాష్ట్ర గవర్నర్గా, రెండు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది, నైన్టీన్ పాయింట్ జీరో ఎయిట్. అంటే బీజేపీ యొక్క ఎగ్జిస్టెన్స్ మనం చూస్తూ ఉన్నాం కరీంనగర్లో పర్టికులర్గా. సో టూ థౌజండ్ నైన్టీన్లో అనూహ్యంగా సో బండి సంజయ్ గారు సో నలభై మూడు పాయింట్ నాలుగు రెండు పర్సెంట్ తోటి గెలిచారు. సో నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు, దాదాపుగా ఐదు లక్షల ఓట్లు తనకు పోలైంది. బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ గారికి నాలుగు లక్షల ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది, దాదాపు ఎనభై వేల ఓట్ల తేడా తేడాతో గెలిచారు. ఈ పొన్నం ప్రభాకర్కు పదిహేను పాయింట్ ఆరు రెండు శాతం మాత్రమే మనం ఓట్లు రావడం చూసాం. ఇక్కడ మనము చాలా మేధావులు, పర్టికులర్గా మనం ఇంతకుముందు చెప్పినట్టు వేలమ్మ సామాజిక వర్గం ప్రిడామినెంట్గా ఈ కరీంనగర్ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మిస్టర్ కృష్ణ తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఏడులో సో తను ఎంపీగా ఉన్నాడు. తర్వాత జేఆర్ రాంపత్ రావు పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు, తర్వాత సత్యనారాయణరావు, సో మనం చాలా చూసాము. అతన్ని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా, తర్వాత స్టేట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా మనం చేయడం మనం చూసాము. ఇక్కడ ఈ చొక్కారావు గారు, సో జే చొక్కారావు చాలా కాంగ్రెస్లో చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు. తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఎల్ రమణను కూడా మనం ఇక్కడ ఎంపీగా పంతొమ్మిది వందల తొంభై ఆరు. సో విద్యాసాగర్ గారు, సో సిహెచ్ విద్యాసాగర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఈ బీజేపీ క్యాండిడేట్గా మనం ఇక్కడ ఎంపీగా చూసాం. సో తర్వాత మనము చంద్రశేఖరరావు గారు two thousand four six and eight. So ఈ తెలంగాణ మూమెంట్లో ఖచ్చితంగా సో తను చాలా ప్రిడామినెంట్ రోలు, తర్వాత కరీంనగర్లో బాగా ఇంటెన్సిఫై చేయడము, కరీంనగర్లో చాలా ఉధృతంగా ఇక్కడ ఈ తెలంగాణ సెంటిమెంట్ను బాగా నిలబెట్టడానికి చాలా కృషి చేశారు. దాంతోపాటు వినోద్ కుమార్ మిగతా సభ్యులంతా కూడా. So Ponnam Prabhakar two two thousand నైన్లో సో కాంగ్రెస్ నుంచి గెలిచారు. సో మనం ఇంతకుముందు చెప్పినట్టు టూ థౌజండ్ ఫోర్టీన్లో బి వినోద్ కుమార్ గారు, సో తను కూడా వెలమ సామాజిక వర్గం నుంచి. సో ఇక్కడ బండి సంజయ్, సో ఇతను టూ థౌజండ్ నైన్టీన్లో అనూహ్యంగా రావడం, తర్వాత తను బీజేపీ పార్టీ తనకు గుర్తింపించి తర్వాత స్టేట్ ప్రెసిడెంట్గా చేయడం. తను మున్నూరు కాపు కమ్యూనిటీకి చెందినటువంటి వెలమ సామాజిక వర్గం కాపు బీసీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఈ పర్టికులర్ కరీంనగర్లో మనం చూసేది ఏంటంటే, మనం ఇంతకుముందు మనం చెప్పినట్టు ఇక్కడ కాంటెస్ట్ చేసేటటువంటి ముగ్గురిలో కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, తర్వాత బీఆర్ఎస్ కానీ, సో ఎవరు గెలుస్తారు? సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇద్దరు కూడా వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ నుంచి కానీ తర్వాత కాంగ్రెస్ నుంచి కానీ. ఇక్కడ మన ఈ పర్టికులర్గా మన బండి సంజయ్ మున్నూరు కాపు సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తి. తర్వాత తను ఇంతకుముందే చెప్పినట్టు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత ఒక డైనమిక్ లీడర్గా కరీంనగర్లో డైనమిక్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత వెలమ సామాజికం తర్వాత సో మున్నూరు కాపు కమ్యూనిటీ సో ప్రిడామినెంట్గా ఇక్కడ పర్టికులర్ కరీంనగర్ దాంట్లో ఉంది. బట్ ఈ ఈ మూడు సార్లు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఈ గంగుల కమలాకర్ తోటి బండి సంజయ్ గారు ఓడిపోవడం జరిగింది. బట్ ఏది ఏమైనా కూడా సో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని బండి సంజయ్ సంపాదించుకున్నాడు. బీజేపీలో కూడా అతనికి ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. తర్వాత దాని తర్వాత జూలై ముప్పై టూ థౌజండ్ ట్వంటీ త్రీలో so national general secretary for బీజేపీగా తను అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఈ ఇక్కడ ఏంటంటే తను స్టేట్ ప్రెసిడెంట్గా ఉండి ఇంత ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఎంపీగా ఉండి తర్వాత అందరి మన్ననలు పొంది ఖచ్చితంగా ఈ కరీంనగర్ ప్రజలు ఏంటంటే ఇప్పుడు స్టేట్ పాలిటిక్స్ లో కాంగ్రెస్ లో ఇచ్చాం కదా, ఇప్పుడు నేషనల్లో తర్వాత ఖచ్చితంగా ఈ బీజేపీ గెలవాలన్నటువంటి ఆలోచనలు ఉన్నారు. తర్వాత ఈ బీజేపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళ నెట్వర్క్ కానీ వాళ్ళ ఫాలోఅప్ కానీ ప్రతి ఇంటింటికి వెళ్ళి కన్వే చేయడము, రూరల్లో కూడా పట్టు మనం చూసాం దాదాపు రూరల్ పాపులేషన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎడ్యుకేటెడ్ యూత్ అంతా కూడా రూరల్లో పర్యటించి వాళ్ళను ఈ బీజేపీకి ఓటు వేయవలసిందిగా అనేటటువంటి దాంట్లో వాళ్ళు సఫలీకృతమైనారు అనే దాంట్లో సందేహం లేదు. సో ఇక్కడ ఈ మనము కరీం వెలిచల్ల రాజేందర్ రావు గారు చాలా లేటుగా ఇది కాంగ్రెస్ నిలబెట్టడం జరిగింది కరీంనగర్లో. తను ఇంతకుముందు మనం చెప్పినట్టు పిఆర్పి ఈ నుంచి కాంటెస్ట్ చేసి ఓడిపోవడం కూడా జరిగింది. తర్వాత ఇతను ఈ టూ థౌజండ్ నైన్లో పిఆర్పి క్యాండిడేట్గా మనము నిలబడడం మనం చూసాము. లక్ష పైన అతనికి ఓట్లు వచ్చాయి. తర్వాత ఇతను Karimnagar Prajarajyam party two thousand seven నుంచి నైన్ వరకు ఉన్నారు. తర్వాత contested member of legislative assembly ఎమ్మెల్యేగా ఈ చొప్పదండి నుంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా టూ థౌజండ్ ఫోర్లో ఉన్నారు. సింగిల్ విండో సొసైటీ చైర్మన్ గుడి గుండి గంభీరావుపేట సొసైటీకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉన్నారు. తర్వాత కరీంనగర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై నాలుగు వరకు ఉన్నారు. State association of market committee chamber of general secretary nineteen ninety one నుంచి నైన్టీ ఫోర్ ఉన్నారు. A P state youth Congress joint secretary, A P state youth Congress general secretary, తర్వాత A P state youth Congress vice president nineteen eighty four నుంచి నైన్టీన్ ఎయిటీ నైన్ వరకు. సో కాబట్టి state corporation N E D C A P non conventional energy development కార్పొరేషన్కు state nominated appointed నామినీగా డైరెక్టర్గా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఉన్నారు. కాబట్టి ఈ కాంగ్రెస్ తను అనౌన్స్ చేసినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్లను ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా గెలుపు తమదే అనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం చేయడం మనం చూసాం ఇక్కడ పర్టికులర్ కరీంనగర్ డిస్టిక్లో. సో కరీంనగర్ టౌన్లో డెబ్బై ఐదు వేల మంది, దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు వేల వరకు ముస్లిం ఉన్నారు. మరి వాళ్ళు బీజేపీకి అగెనిస్ట్గా వేస్తే మరి ఈ పర్టికులర్ ఈ డివిజన్లో, కరీంనగర్ డివిజన్లో సో కాంగ్రెస్ అడ్వాంటేజ్ ఉందేమో అన్నటువంటి అనిపిస్తుంది. సో వేములవాడలో మనం ఖచ్చితంగా బీజేపీకి ఫేవర్గా ఉన్నట్టు. కాబట్టి ఇప్పుడు మనం ఇంతకుముందు చూసాం హుజూరాబాద్, దాంట్లో కూడా మనం ఇక్కడ అడ్వాంటేజ్ బీజేపీకి ఉంటున్నట్టు మనకు కనిపిస్తుంది. సో వినోద్ కుమార్ గారు ఈ పర్టికులర్గా so two thousand seventeen he was member of committee on public undertakings. తర్వాత two thousand is member of joint committee of enforcement of security interests and recovery of debts loss and miscellaneous. So so దీనికి ఉన్నారు. టూ థౌజండ్ మెంబర్లో is a member of joint committee on the right to fair compensation and transparency in land acquisition and rehabilitations దీనికి ఉన్నారు. టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం చూసాము ఇతను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా మనం గెలుపొందడం చూసాము. సో కాబట్టి వినోద్ కుమార్కు చాలా మంచి పేరుంది. స్వతహాగా అతను చాలా హెల్ప్ఫుల్, సెమినార్స్ వాటి వీటికి తను వెళ్ళడం, తర్వాత ఈ తెలంగాణ సాధనలో ఖచ్చితంగా తను చాలా ప్రముఖ పాత్ర వహించారు. తర్వాత ప్లానింగ్ కమిషన్ చైర్మన్, డిప్యూటీ చైర్మన్గా కూడా సో తెలుగు రాష్ట్రానికి సో కేసీఆర్ ప్రభుత్వంలో చాలా విలువైనటువంటి సేవలు అందించారు. కాబట్టి ఇది ఇంతకుముందు నేను చెప్పినట్టు కరీంనగర్లో బీఆర్ఎస్ ఖచ్చితంగా మళ్ళీ తను గెలవాలనేటటువంటి పందాలో ఉంది. మరి గెలుపు ఏ విధంగా ఉంటుంది? మరి బీఆర్ఎస్లో చాలామంది ముఖ్యమైన లీడర్లు వెళ్ళిపోవడం వల్ల సో బీఆర్ఎస్ వచ్చేటటువంటి ఓట్ పర్సంటేజ్ అయినా బీజేపీకి మారిందా, బీజేపీ వైపు మగ్గిందా అనేటటువంటి ఆలోచన చాలా మందిలో ఉన్నాం. ఇంతకుముందు మనం కొన్ని నియోజకవర్గంలో చూసాము. సో పర్టికులర్గా భువనగిరిలో కూడా సో అనూహ్యంగా బీఆర్ఎస్ నుంచి వచ్చేటటువంటి పడేటటువంటి ఓట్లు దాదాపు పది పర్సెంట్ వరకు కూడా ఈ బీజేపీకి పడడం జరిగింది. సో ఇక్కడ కూడా అనూహ్యంగా సో ఖచ్చితంగా ఈ ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఖచ్చితంగా గెలుస్తుంది అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇది ఎంతవరకు వాళ్ళు ఆ, సాధించగలుగుతారనేది మనం నిజంగా వేచి చూడాల్సిన విషయమే. కాబట్టి ఇక్కడ పర్టికులర్ కరీంనగర్ అనేగానే ఇప్పుడు మనకి ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే బీజేపీకి అడ్వాంటేజ్ ఎక్కువగా మనకు కనిపిస్తుంది. మనం చూసాము ఇంతకుముందు మనం హిస్టరీ చూసినట్లయితే దాదాపు పదిసార్లు కాంగ్రెస్ ఉంది. సో ఆ కాంగ్రెస్ నుంచి సో బీఆర్ఎస్ తను కైవసం చేసుకున్నట్టు బాబు బీఆర్ఎస్ యొక్క ఆధిపత్యాన్ని ఇక్కడ సంపాదించుకుంది. ఇప్పుడు బీఆర్ఎస్ ఆధిపత్యం నుంచి ఒకేసారి మొన్న టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో కూడా మనము చూసాము. సో దాదాపుగా ఆ, సో బీఆర్ఎస్ సో మూడు చోట్ల గెలవడం, సో ఏడు డివిజన్స్లో. కాబట్టి ఏ విధంగా ఈ ఓటర్స్ ఆలోచించగలుగుతారు? సో మనం కొన్ని నేను పబ్లిక్ పల్స్ ఇంటర్వ్యూ చూసినట్లయితే సో ఓటర్స్ చాలా తెలివిగా వాళ్ళు ఎవరికి ఓటు వేస్తున్నారు అనేటువంటి విషయాన్ని చాలా గోప్యంగా ఉంచుతున్నారు. సో వాళ్ళు చాలా మనం ఈ విషయాన్ని మనకు అర్థమవుతుంది ఏంటంటే కరీంనగర్ ప్రజలు చాలా మేధావులు, సో విద్యావంతులు, తర్వాత వాళ్ళ ఆలోచన సరళి, వాళ్ళ ఆ, ఓట్లు వేసే విధానం. సో వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఓటు వేయాలో అప్పుడే ఓటు వేస్తాం కానీ మేము ఓపెన్గా మేము చెప్పము అనేటటువంటి అభిప్రాయంలో చాలామంది ఓటర్స్ ఉంటారు. చాలా గొప్ప ఆ, పరిణితికి చెందినటువంటి ఓటర్స్గా మనము చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఉండేటటువంటి కరీంనగర్ చాలా ప్రెస్టీజియస్, నేషనల్ లెవెల్లో కూడా ఇది చాలా ఇంపార్టెన్స్ పొందినటువంటి ఈ కాన్స్టిట్యుయెన్సీ. ఎందువల్ల అంటే ఈ పర్టికులర్ కరీంనగర్ నుంచే ఈ ఉద్యమం అంటూ స్టార్ట్ కావడం, తర్వాత ఈ బండి సంజయ్ వల్ల కూడా సో స్టేట్ ప్రెసిడెంట్ కరీంనగర్ నుంచి కావడం, తర్వాత దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు, తర్వాత మహా మహా గొప్ప మేధావులు విద్యాసాగర్ రావు గారు కూడా ఇక్కడి నుంచి, తర్వాత చంద్రశేఖర్ గారు పర్టికులర్ కరీంనగర్ని ఎంచుకొని గెలవ గెలవడం మూడు సార్లు, ఇవన్నీ చూస్తుంటే సో కరీంనగర్ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఈ Muslim voters, so B C voters ఒకవేళ సో ఫార్వర్డ్ క్లాస్ అయినటువంటి ఈ వెలమ కమ్యూనిటీ కాకుండా బీసీ వాళ్ళందరూ కలిసి ఖచ్చితంగా మేము ఈ బండి సంజయ్ని గెలిపించుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారా, లేదంటే కాంగ్రెస్లో ఆరు గ్యారంటీలు ఇచ్చింది, మరి కాంగ్రెస్ కూడా ఆ, మనం దీన్ని ఆరు నెలలే అయింది ఇంకా వాళ్ళ పర్ఫార్మెన్స్ మనం మొత్తం కూడా తెలియదు కాబట్టి సో వాళ్ళకి వేసి చూద్దామా అనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఈ బీజేపీకి ఎడ్జ్గా మనకు ఇక్కడ ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీ మనకు కనిపిస్తుంది. సో వినోద్ కుమార్ మామూలుగా మామూలు పరిస్థితులు అయితే ఖచ్చితంగా గెలిచేవాడు, కానీ చాలా వరకు బీఆర్ఎస్ నుంచి చాలామంది కూడా ఆ, సో వేరే ముఖ్యమైన నేతలందరూ కూడా వేరే పార్టీకి వెళ్ళడం వల్ల సో ఈ గెలుపు అనేది కొంచెం చాలా కష్టంగానే మనం చెప్పొచ్చు. బట్ ఖచ్చితంగా ఆ, మనకు తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఎందుకంటే సిరిసిల్ల నుంచి ఆ, రామారావు, కేటీ రామారావు గారు ఖచ్చితంగా ఇది ప్రెస్టీజియస్ సీట్గా తీసుకొని ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు ఆ, రావడానికి ఇది చాలా ప్రయత్నం, ఓటర్స్లో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం అంటూ జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఇది కరీంనగర్ పార్లమెంటరీ ఎలక్షన్స్ అనేవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేటటువంటి ఎలక్షన్స్. మనము ఆ, జూన్ ఫోర్త్ వరకు వేచి చూడాల్సిందే. సో కాబట్టి ఎడ్జ్ మాత్రము బీజేపీ పరంగా మనకు ఇక్కడ కనిపిస్తుంది. So let us watch and wait, let us wait for June fourth, who will be the winner of this particular prestigious Karimnagar parliamentary constituency. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ముందు ముందు మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేటటువంటి మీ Kanigiri S N Prasad. Thank you, thank you very much.